ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ బ్రహ్మ గురువే నమః. Bhakti TV Indians channel సబ్స్క్రైబర్స్కి అందరికీ, ఆదరిస్తున్న వారందరికీ పేరు పేరున నమస్కారములు. మీ యొక్క ఆదరణ, అభిమానం ముందు ముందు రాబోయే రోజుల్లో కూడా ఇలాగే చూపిస్తారని మరి మరి కోరుతున్నాను. ఈరోజు ఒక చక్కటి సంగీతం వినిపించే ప్రయత్నం చేస్తాను. ముందుగా ప్రార్థనా గీతంలోని కొన్ని తత్వాలు చాలా మంచి మంచిగా ఉన్నాయి. వాటిని మీ ముందుకు ఖచ్చితంగా తీసుకొని వస్తాను. రాబోయే తరాలకి ఈ తత్వం ఇలా పాడాలా, ఇలా ఉండాలనేది నేర్పించాలని నా ఉద్దేశం. ఓం జై. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాననానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. శ్రీ శ్రీ గణనాయక వినాయక కొలిచెదమయ్యా ముందుగా నిన్నే. శ్రీ గణనాయక వినాయక కొలిచెదమయ్యా ముందుగా నిన్నే. మూషిక వాహన మునిజన వందిత, మూషిక వాహన మునిజన వందిత, మూలోక పూజిత ప్రణవ స్వరూప, మూలోక పూజిత ప్రణవ స్వరూపం, నిరతము నిన్నే కొలిచెదమయ్యా, నిరతము నిన్నే కొలిచెదమయ్యా, కనికరమున మమ్ము బ్రోవము దేవా. శ్రీ గణనాయక వినాయక కొలిచెదమయ్యా ముందుగా నిన్నే.
ఏకదంత గుణవంత వినాయక, ఏకదంత గుణవంత వినాయక, శ్రీ గణేశ శాంతినికేతన, శ్రీ గణేశన శాంతినికేతనం, విద్యాదాయక బోధి ప్రదాయక, విద్యాదాయక బోధి ప్రదాయక, పరమ నిరంజన పాహి గజానన, పరమ నిరంజన పాహి గజానన, శ్రీ గణనాయక వినాయక కొలిచెదమయ్యా ముందుగా నిన్నే, శ్రీ గణనాయక వినాయక కొలిచెదమయ్యా ముందుగా నిన్నే.